Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాము.
సుజాత గారు చెప్పండి, నిమవారి సిల్క్ మిల్స్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్లు ఎప్పటికప్పుడు తీసుకొని వస్తూనే ఉంటారు. మరి మా చేతులలో ఉన్నాయి అనుకున్నారు, ఏమనుకున్నారు, డోలా సిల్క్ పెట్టుకొని వచ్చి చాలా కుప్పలు కుప్పలు ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ అక్క.
దాంట్లో ఒకటి నేను తీసుకొని వస్తున్నా, ఆమె తీసుకొని శాంపిల్ అని చూపిస్తుంది. అసలుకి Sunita dharur యూట్యూబ్ ఛానల్ గురించి మీ అందరికీ సుపరిచయం. సూరత్ నుంచి ఉంటుంది నా ఛానల్. టోటల్ మన ఛానల్ మొత్తం అవి కూడా మంచి జెన్యున్ కంపెనీలు, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మాత్రం నేను తీస్తున్నా. ఇక్కడ మన సుజాత గారు వండర్ఫుల్ గా సేవ చేస్తారు మనకి. మీకు మీరు ఇది సెలెక్షన్ చేశారా, ఇదే వస్తుంది. వీడియోలో ఏది చూపిస్తే అది మీరు సెలెక్షన్ చేయాలా, అదే మీ ఇంటికి వస్తుంది. మీరు పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న, ఫారిన్ కంట్రీలో ఉన్న ఒక 2-3 క్వశ్చన్స్ మళ్ళీ అడుగుదాం మీ గురించి. నాకు మీ తరపున నేను అడుగుతా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మన వాళ్ళు తీసుకోవాలి అంటే ఎలా తీసుకోవాలి మీ దగ్గర నుంచి?
మీరు నాకు హాయ్ మెసేజ్ పెట్టేస్తే నేను ఆ యొక్క కలెక్షన్స్ అనేది మీకు వాళ్ళకి సెండ్ చేస్తానంట.
Okay
వాళ్ళకి నచ్చినవి మీరు నాకు రీసెండ్ చేసినట్లయితే నేను ఒక అమౌంట్ అనేది చెప్తాను.
okay
ఆ అమౌంట్ మీరు 30% ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది.
okay
మళ్ళీ వాళ్ళు ఒక 10,000 బిలో అయిందనుకోండి, కొరియర్ చేస్తాను, డోర్ డెలివరీ అవుతుంది. దానికి మొత్తం పేమెంట్ చేయాల్సి ఉంటుంది.
okay okay
ట్రాన్స్పోర్ట్కి అయితేనో మీరు సిఓడి పెట్టుకోవచ్చు అనమాట.
okay. చూడండి, మనకు టోటల్ పేమెంట్ వేయడానికి చాలా వరకు ప్రయత్నం చేయండి. తక్కువ బడ్జెట్లో వచ్చేసాయి మీకు సరుకు అనేది. ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ మీద ఎక్కువ బడ్జెట్ అవుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది చాలా ఎక్కువ పడుతుంది క్యాష్ ఆన్ డెలివరీ మీద.
అవును,
దయచేసి మీరు ఎంత తీసుకున్నా టోటల్ పేమెంట్ వేయడానికి ప్రయత్నం చేయండి అని మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నా. బట్ ఈ నుంచి తీసుకున్నారు, మన వాళ్ళ దగ్గర పోవడానికి ఎన్ని రోజులు పడుతుంది?
Correct 5 to 6 days compulsory. 5 days reach అవుతుంది.
Okay
లేదు అంటే ఇంకొక extra 1 day working hours, working days.
okay okay. Working hours లో మనకు 6 డేస్ లోపల మీ చెంతకు వచ్చేస్తుందని కూడా చెప్పేస్తున్నాను. బట్ నా ఛానల్ చూసే చదువు వచ్చిన వాళ్ళు చూస్తున్నారు, చదువు రాని వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళకి చాలా భయం ఉంటుంది, సూరత్ అంటే ఎట్లా ఏం కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా కొంతమందికి భయం ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదంటే మీరు ఇక్కడికి వచ్చి కాల్ చేసినా చాలు, మేము రిసీవ్ చేసుకుంటాము. లేదంటే మీకు మెసేజ్ మేము లొకేషన్ షేర్ చేస్తాము, దాని ద్వారా అయినా మీరు రావచ్చు. లేదు మేము అంత దూరం రాలేము, చేయలేమండి, మాకు భయము, మాకు భాష తెలియదు, మాట తెలియదు అనుకునే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. నేను మీకు భాష ఏది ఇది నేను ఇదే పంపిస్తాను. మీరు ఏవైతే పిక్స్ పెడతారో నేను అవి మాత్రమే మీకు వస్తాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు పార్సల్ రెడీ చేసిన కానుంచి, మీరు నాకు అమౌంట్ బుకింగ్ చేసిన కానుంచి మీ పార్సల్ మీ దాకా వచ్చేంత వరకు కూడా నేను పూర్తిగా రెస్పాన్సిబిలిటీ అనేది నేను తీసుకుంటాను.
Okay, thank you so much. మీ తరఫున మళ్ళీ చెప్పేస్తున్నా, ఎందుకంటే మనకు అలాంటి వాళ్ళే కావాలా, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు కావాలా, మీకు సేవ చేసేటోళ్ళే దొరకాలని కోరుకుంటా కాబట్టి అలానే సేవ చేయాలని కోరుకుంటున్నా.
ఖచ్చితంగా అక్క.
Sunita dharur యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తున్నా. ఇంకా మీకు ఆల్రెడీ తెలుసు, మీరు బిజినెస్ అనే శారీ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, చదువు చదువుకొని ఏం ఉద్యోగాలు రావట్లేదు అనుకుంటున్నారా, ఖచ్చితంగా బిజినెస్ స్టార్ట్ చేయండి. మీకు గ్రోయింగ్ మాత్రం ఖచ్చితంగా నిమ్మవరి సిల్క్ మిల్స్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా డోలా సిల్క్ లో కస్టమర్ అడిగినారంటే చాలా మంది ఫోన్ చేసి మీ దాంట్లో చాలా బాగున్నాయి డోలా సిల్క్ చాలా తక్కువ బడ్జెట్ లోనే, ఇంకా డిజైన్ మోర్ డిజైన్ చెప్పండి. ఈసారి డోలా సేల్ చూసేద్దాం పదండి. ఇక
Okay, welcome to.
Sujitha గారు, మన ఇంకా ఫుల్ ఎదురు చూస్తుంటారు మన వాళ్ళైతే, ఇంకా మీ గురించి, ఇంకా మీరు చూపించే చీరల గురించి ఆల్రెడీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు ఎలా ఏంటి ఏం కథ అనేది, ఎంత కొనుక్కోవాలని. బట్ ఇంకా ఈ వీడియోలో మాత్రం ఏం చూపిస్తున్నారు స్పెసిఫిక్గా చెప్పండి నాకు.
యాక్చువల్గా అందరూ నన్ను పోయిన వీడియోలో చాలా మంది డోలా సిల్క్ అడిగారక్క.
ఓకే
వాళ్ళ కోసం పర్టికులర్ ఈ నెల ఈ రోజు వీడియోలో మొత్తం డోలా సిల్క్ చూపిస్తాను.
ఓకే, డోలా సిల్క్ ఈ వీడియోలో వచ్చేసి డోలా సిల్క్ అట్టయితే.
ఎగ్జాక్ట్లీ అక్క. ఇది చూడండి డోలా సిల్క్ ఆయిల్ ప్రింట్ అక్క.
ఓకే ఓకే
ఎక్సలెంట్ శారీ డిజైన్ కూడా చూడండి, కలంకారీ ప్రింట్ పైన ఇది మొత్తం ప్రింట్ అక్క. ఇది ప్రింట్ వస్తుంది మీకు.
ఓకే ఓకే
ఇది మాత్రం అసలు వాష్ చేసినా కూడా పోదనమాట, వాషబుల్ ఐటమ్.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే, ఇది వచ్చి మనకు బ్లౌజు.
బ్లౌజ్ వచ్చేసి ప్రతి దానికి 630 లెంత్ ఉంటుంది.
ఓకే,
పొడుగు కూడా చూడక ఎంత పొడుగు ఉందో శారీ.
అవును
6 ఫీట్ ఉన్న పైన వాళ్ళకి కూడా మీకు ఈ శారీ ఖచ్చితంగా వస్తుంది అనమాట. అట్లా లెంత్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓకే
మళ్ళీ అంతేకాకుండా మీకు ఈ పొడుగు వస్తుంది, వెడల్పు కూడా 630 ఖచ్చితంగా, 6 అంటే 6, 630 అంటే 630 వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు చూడొచ్చు.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా సూపర్ డూపర్ కలెక్షన్ మీ సొంత మసలుకి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క.
ఓకే ఓకే, డోలా సిల్క్లోనే ఇంకొక మోడల్ మనకి.
ఇది మొత్తం శారీ అనమాట. ఇది డోలా సిల్క్ లోనే ఇది ఒకటి ఫ్లవర్ బేసిక్, కింద మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే
పైన కిందలో బిగ్ బార్డర్ వస్తుంది. 2 డిజైన్స్ వస్తాయి పైన కింద, మధ్యలో చిన్నగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఓకే,
ఇంకోటి వచ్చేసి లేరియా టైప్ వస్తుంది అక్క.
ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే
ఇది వచ్చేసి మొత్తం శారీ ఫ్లోరల్ ఇలా వచ్చేస్తుంది, ఆపోజిట్ కలర్ ఉంటుంది.
ఓకే
దీనికి మళ్ళీ వీవింగ్ టైప్ అనేసి స్టెప్ బై స్టెప్ ఇలా వీవింగ్ వస్తుంది అనమాట.
ఓకే, చూసాం.
పైన పిగ్ వస్తుంది, కింద పైన వచ్చేసి చిన్న స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది కూడా జరీ వీవింగ్ వస్తుంది అక్క.
ఓకే ఓకే, బట్ ఇవాళ సెట్ వైజ్ ఉంటాయా?
ఇది కూడా అన్ని ప్రతి ఒక్కటి సెట్ వైజ్ ఉంటుంది అక్క. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అక్క.
ఓకే
చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా నెంబర్ 1 ఫ్యాబ్రిక్ ఇస్తాను.
ఓకే
ఇలా కలర్ పిండితే కలర్ పోవడము, లేకపోతే లెంత్ తక్కువ అవడం, పొడుగు తక్కువ ఉంది అనేసి అలాంటి ఎలాంటి ఆలోచన అనేది రాదు, మీకు రాదు కూడా. ఫుల్ గ్యారంటీ అనేది మనం ఇస్తాను అనమాట. నేను Full guarantee అంటే ఫుల్ గ్యారంటీ ఇస్తాను.
ఓకే, guarantee. ఓకే
ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటుంది అక్క. మన సైడ్ ఖచ్చితంగా ఇది బ్లౌజ్ చూపించాను కదా, ఇప్పుడు ఇది వచ్చేసి పళ్ళు అనమాట.
ఓకే, పళ్ళు కూడా.
ఇది చూడండి పళ్ళు ఇలా వచ్చేస్తుంది అనమాట
ఓకే, పళ్ళు చూడండి మనకు.
శారీ టోటల్గా మనకి ఎలా వచ్చేసిందో చూడండి.
టోటల్ శారీ మొత్తం షిబోరి ప్రింట్ టైప్ వస్తుంది అనమాట అక్క. ఇప్పుడు బాగా ఆన్లైన్లో కూడా ఫుల్ రన్నింగ్.
ఓకే
మళ్ళీ మీకు అన్ని రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి మీకు అన్నిటికీ. ఇది వచ్చేసి చూడండి, ఇది కూడా ఎంత బాగుందో.
ఓకే చూడండి.
బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్ లో. అసలు ఈ ఐటమ్ చూస్తుంటే మనకి కట్టుకుంటే అయితే అసలు ఫిదా అవ్వాల్సింది ఎవరైనా అంతే అనమాట.
<laughs>
సేల్ చేసుకున్న వాళ్ళకి డబుల్ ప్రాపర్టీ రావాల్సిందే. ఈ డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అలా వస్తుంది అక్క. మీకు సూరత్ మొత్తం తిరిగిన నా ప్రైస్ మాత్రం మీకు దొరకదు 100%.
ఓకే ఓకే.
నేను ఒకవేళ ఆడ తక్కువ తీస్తున్నారండి, ఈ తక్కువకి ఇస్తున్నారని ఒక వీడియోలో చూసినట్లయితే మాత్రం అది నేను చెప్పలేను. ఎందుకంటే తర్వాత తీసుకోపోయినాక మళ్ళీ వీళ్ళు ఎందుకు తక్కువ ఉందండి, పొడవు తక్కువ ఉందనేసి మళ్ళీ మీరే బాధపడతారనమాట. అలా అనేది మోసపోకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకు తీస్తున్నాను అనమాట.
అంతే అంతే. ఓకే.
చూడండి, ఇది కూడా డోలా సిల్క్లో ఇంకొక వీవింగ్
డోలా సిల్క్ మీ దాంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
199 నుంచి ఉంది అక్క.
199 రూపాయల నుంచి ఉందంట చూడండి. డోలా సిల్క్ వచ్చేసి మనకు ఎలా ఉంది.
ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది అక్క.
ఓకే ఓకే ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని పళ్ళు కూడా చూపిస్తాను మీకు. చూడండి, ప్రతి శారీకి పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. మళ్ళీ ఇంకా చూడండి,
ఇది చూడండి, ఇలా వస్తుంది పళ్ళు.
బాగుంది అసలు.
చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. శారీ కూడా చూడండి, పళ్ళు అండ్ సింగిల్ శారీ కంపల్సరీ అక్క.
బట్ ఇవి సెట్ వైజ్ ఉంటాయా?
ప్రతి ఒక్కటి సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
ఖచ్చితంగా మినిమం ఆర్డర్ అని ఉంటుంది. అది మీరు తీసుకుంటేనే మీకు రూపాయి బెనిఫిట్ అని ఉంటుంది.
ఓకే
10 రూపాయలు పెడితే 20 రూపాయలు రావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు పెట్టుబడి పెట్టాల్సిందే.
ఓకే. ఓకే, ఖచ్చితంగా పెట్టుబడి పెట్టాల్సింది. చూడండి ఎవర్ గ్రీన్ డిజైన్ ఇదైతే మనకు బాగా.
ఇదైతే మనకు ఆన్లైన్లో ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ ఒక్కొక్కరు 1000 రూపాయలు 800 పెట్టుకుంటా ఉంటారు.
ఆహా
బట్ మా దగ్గర చాలా తక్కువ రేటు ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, దీని పళ్ళు కూడా ఎంత బాగా ఇచ్చారు చూడండి.
చాలా బాగుంది పళ్ళు వచ్చేసి చాలా చాలా.
సింపుల్గా ఎంత నీట్గా ఉందో, ఈ గజిబిజి లేకుండా అనమాట.
అవును అవును.
దీంట్లో మీకు బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఓకే okay.
ఇలా వస్తుంది blouse piece, ఇలా ప్రింటెడ్ వస్తుంది.
Blouse piece వచ్చేసి మనకి ఇలా. ఓకే చూడండి మనకు.
చూడండి ఎంత బాగుందో. ఇంకొకటి ఐటమ్ వచ్చేసి ఇది ఒక ఐటమ్ అక్క.
ఓకే ఓకే.
ఇది పట్టు చీర టైప్ కనిపిస్తుంది. పట్టు అంటే ఇక మనం ఒప్పుకోవాల్సిందే దీన్ని ఖచ్చితంగా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినమాట. ఇది బ్లౌజ్ అనమాట. లైన్ చెక్స్ టైప్ ఇచ్చారు.
ఓకే.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదక్క. మీరు ఈ శారీస్ మీ ఆర్డర్ పెట్టుకుంటూ వస్తుందో రాదో అని ఆలోచన భయపడాల్సిన పనేమీ లేదండి. 100%. ఒకవేళ మీకు డౌట్ అనిపించింది అనుకోండి, నేను మీ ప్యాకింగ్ అయ్యేటప్పుడు వీడియో తీసి పంపిస్తాను. మీరు అలా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే ఓకే. చూడండి మనకు మీకు ప్యాకింగ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి కూడా పంపిస్తుంది అంటే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇలా వచ్చారు. ఎస్ అక్క, అవును.
సూపర్ డూపర్ కలెక్షన్స్ మీ సొంతం ఇక చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
ఇది చూడండి, ఇది చూడండి, సీక్వెన్స్ లో వైట్
బాబా కెవ్వు కేక సీక్వెన్స్లో వైట్ బార్డర్కి మాత్రమే వచ్చింది ఇదైతే.
వైట్. ఇది చూడండి పళ్ళు, పళ్ళు కూడా ఎంత డిఫరెంట్ గా కనిపిస్తుంది చూడండి.
అవును.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, original quality plus length perfect గా ఉంటుంది. పొడవు కానీ పొడవు కూడా కొంతమంది తక్కువకి ఇస్తున్నారంటే వాళ్ళకి కొన్ని ఇది పొడవు తక్కువ ఉంటుంది అక్క.
ఓకే. ఈ పొడుగు తక్కువ ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ ఇలా పొడవు తక్కువ ఉంటుంది. కానీ మా దగ్గర ఇది పొడవు ఎక్కువనే ఉంటుంది. ఇది కూడా మీకు 630 లెంత్ వస్తుంది అన్నమాట.
వాబ్బా.
చూడండి బ్లౌజ్ కూడా కొంతమందికి సరిపోదు. ఇది చూడండి బ్లౌజ్ ఎంత ఉంది, 1 మీటర్ ఉంది.
అవును
ఇది బ్లౌజే 1 మీటర్ వచ్చేసింది.
అవును అవును.
ఎంత ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనేది మా దగ్గర అవైలబుల్గా దొరుకుతుందండి.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం డోలా సిల్క్లోనే వల్ల మనకు
ఇది వచ్చేసి ఇది Dola silk sequence and thread అక్క ఇది.
okay, sequence and thread.
Thread Shibori print వచ్చేస్తుంది.
Okay.
అయితే ఇది మొత్తం లైట్ కలర్స్ వస్తాయి అన్ని, ఇందులో ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అన్నమాట వీటిలో.
ఓకే.
ఇలా చాలా సింపుల్ గా ఉంటుంది కట్టుకోవడానికి కూడా, చాలా చాలా బాగుంటుంది అనమాట. యంగ్ పిల్లలకు కానీ టీచర్ ఇట్లా కాలేజ్ పిల్లలు కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకోవడానికి చాలా ఈజీగా చాలా సింపుల్ గా ఉంటుంది, బాగుంటుంది కట్టుకుంటే వాళ్ళకి.
అవును అవును.
దీనికి కూడా పళ్ళు కంపల్సరీ వస్తుంది అక్క.
అబ్బా అబ్బా అబ్బా.
చూడండి
కానీ ఇది మొత్తం ఇంగ్లీష్ కలర్ అయినందుకు ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
డిఫరెంట్ గా, ఎస్ డిఫరెంట్ గా కనిపిస్తుంది.
అవును అవును.
చాలా మంది ఇప్పుడు అవి ఎలా అంటే కాలేజ్ పిల్లలు ఎలా అంటే వెయిట్ లెస్ ఉండాలి, డిఫరెంట్ గా ఉండాలి, చూడడానికి కూడా లుకింగ్ అలా ఉండాలి, అసలు మెరిసిపోవాలి, బాగుంది అనేటట్టు ఉండాలి. కనుక వాళ్ళ కోసం సపరేట్ అనమాట, అలాంటి వాళ్ళ కోసం.
చూడండి మనకు ఇంకా నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. ఇక చూడండి.
ఇది వచ్చేసి పళ్ళక్క, ఈ శారీకి ఇది పళ్ళు.
ఓకే ఓకే
దీనికి కూడా వీవింగ్ అక్క, ప్రతి దానికి జరీ వీవింగ్ వస్తుంది అక్క, థ్రెడ్ వీవింగ్ రాదు, ఖచ్చితంగా జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
కొంతమంది థ్రెడ్ వీవింగ్ ఇచ్చి కూడా అది జరీ వీవింగ్ అని చెప్తారు, బట్ నా దగ్గర అలా కాదు. చూడండి ప్రూఫ్ కూడా చూపిస్తాను నేను.
అవును అవును.
ఇక చూడండి ఇదంతా జరీనే వస్తుంది అనమాట. చూడండి శారీ, దీనికి కూడా ఖచ్చితంగా బ్లౌజ్ పళ్ళుగా చూడండి, ఈ పళ్ళు ఇది కూడా మీటర్ ఉంది బ్లౌజ్.
బాబా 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 బాబా. బాగుంది శారీస్ అంతా నెంబర్ 1 క్వాలిటీతో ఉన్నది అసలు నిజంగా.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ షైనింగ్ కూడా ఉంది చూడక. ఈ ఫ్యాబ్రిక్ ఉంది.
అవును అవును అవును.
కొన్ని కొన్ని కలర్స్ పైన డిపెండ్, 8 కలర్స్ ఉంటాయి అక్క, కంపల్సరీ 8 కలర్స్ ఉంటాయి.
బట్ సెట్ వైజ్ అంటే ఎన్ని ఉంటాయి మినిమం? 8 కలర్స్.
ఒకవేళ మీరు ఒక 30 అబోవ్ తీసుకున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి 8 8 పెట్టుకోవాలంటే కొన్ని డిజైన్స్ వస్తాయి కదా, అలాంటి వాళ్ళకి మేము హాఫ్ ఆఫ్ సెట్ ఇవ్వగలుగుతాం.
అవును. ఓకే, చూడండి మనకు అలాంటి వాళ్ళకు మీకు హాఫ్ ఆఫ్ సెట్ అనేది వచ్చేస్తుంది, తీసుకోవచ్చు.
ఇది చూడండి ప్రతి దానికి బ్లౌజ్ నేను చూపిస్తూనే ఉన్నాను, మీటర్ మీటర్ బ్లౌజ్ ఉంది. మీరు పెద్దవాళ్ళు కూడా మంచిగా సరిపోతుంది అనమాట.
ఆహో.
ఈ బ్లౌజ్ చూడండి, ఇది కూడా డబుల్ బార్డర్ వస్తుంది అనమాట, శంఖాలు ప్లస్ రుద్రాక్ష టైప్ వస్తుంది.
ఓకే ఓకే.
ఫ్యాబ్రిక్ చూడండి చాలా సాఫ్ట్నెస్ అండ్ మనకి ఫ్లవర్ బేసిక్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట.
అవును.
దీనికి పళ్ళు కూడా చూపిస్తాను చూడండి, పళ్ళు ఎంత బాగుందో.
ఓకే, చూడండి మనకు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
శారీ కూడా చూడండి ఎక్సలెంట్ ఉంటాయి అక్క. వీటిలో కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి అక్క, ప్రతి దాంట్లో కూడా.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా మనకు ఎంతో బాగుంది అసలుకి, చాలా హైలైట్లో ఉంది అసలుకి. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకోటి కూడా.
ఇది చూడండి
ఇవల్ల డోలా సిల్క్ సంబంధించిన 180, 120, 199 నుంచి స్టార్ట్ అసలుకి, మర్చిపోద్దండి మళ్ళీ.
199 నుంచి స్టార్ట్.
సూపర్ డూపర్ అసలు 190 రూపాయలే ఇంకా.
ఇదైతే చూడండి పట్టు చీర టైపే కనిపిస్తుంది మనకి.
బాబా బాబా బాబా. అవును,
చూడండి ఇది పై బార్డరు, ఇది కింది బార్డరు.
మనకి ఇది కింద బార్డర్
ఇది వచ్చేసి చూడండి శారీ, అసలు పట్టు చీర లాగా సేమ్ టు సేమ్ పట్టు చీర అంటే కూడా నమ్మేస్తారు అనమాట.
సెంటర్.
దీని పళ్ళు చూడండి, పళ్ళు దీనికి చిన్నగా సింపుల్ గా ఇచ్చామన్నమాట, మరీ హెవీగా ఇవ్వకుండా లుకింగ్ మామూలుగా ఉండడం కోసం అనమాట.
అవును, బాగుంది.
దీనికి బ్లౌజ్ పీస్ కూడా
ఓకే, బుట్టాస్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది.
ఇలా చూడండి, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ చూడండి మళ్ళీ ఎలా ఉందో చూడొచ్చు మీరు. అసలుకి
ఆ ఫ్లవర్ కి డిఫరెంట్ గా ఇలా బాందిని టైప్ వచ్చేసింది అనమాట.
మనకి ఇలా వచ్చేసింది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ వరకు మస్తు ఉంటుంది బ్లౌజ్
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. డోలా సిల్క్లోనే శారీస్ టోటల్గా మనకు నిమ్మవరి సిల్క్ మిల్స్ నుంచి మేడం గారు చూపిస్తున్నారు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి అక్క. ఇవి అయితే అసలు ఎంత బాగుంటుంది. వైట్ ఉంది, ఇట్లా డార్క్ కలర్స్ కొంతమందికి చాలా ఇష్టపడతారు అక్క.
అవును
కింద డబల్ కలర్ వచ్చేసి ఇలా వైట్ అసలు చాలా చూడండి లుకింగ్. నేను పెట్టుకున్నాను, పెట్టుకుని కూడా మీకు చూపిస్తున్నాను ఎంత లుకింగ్ కనిపిస్తుంది శారీ కూడా ఎంత బాగా కనిపిస్తుంది చూడు సార్.
అవును, చాలా చాలా బాగుంది.
అసలు అంటే అన్ని ప్రతి ఒక్కటి మేము ముందుగా ఆలోచిస్తాము, ఎందుకంటే ఏ ఫ్యాబ్రిక్ మీద ఏ డిజైన్ ఎలా ఉంటుంది, పర్టికులర్ వాళ్ళకి ఏ విధంగా నచ్చుతుంది, మన సౌత్ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి అనమాట వాళ్ళకి నచ్చే విధంగా అనేది నేను చూపిస్తాను అనమాట అన్ని.
అవునవును, అంతేలేండి. ఓకే, చూస్తున్నారు కదా, బాబా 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 చూడండి, అది ఉల్టా ఉండే సీర వేసేసరికి ఎంత బాగా కనబడుతుంది అసలు, చాలా చాలా బాగా కనబడుతుంది అసలు.
చూడండి ఖచ్చితంగా కేర్ తీసుకుంటామండి ప్రతి శారీ పైన ప్రతి డిజైన్ పైన. చూడండి
కలర్ కాంబినేషన్ కూడా అంతే హైలైట్లో ఉంది.
చాలా బాగుంటాయి ప్రతి ఒక్క శారీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా అనమాట.
చూడండి, కొన్ని దాంట్లో బార్డర్ డిఫరెంట్ వస్తే కొన్ని దాంట్లో మనకు పైన డిఫరెంట్ వచ్చింది.
చూడండి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అక్క.
డోలాలోనే మనకు మళ్ళీ ఇంకొకటి కూడా మనకు చూడండి.
ఇది వచ్చేసి గ్యాప్ బోర్డర్ అక్క. ఇలా ఇలా అంటే ఇలా థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి జరీ వీవింగ్ ఉంటుంది. రెండు పైన ఫ్లవర్ వస్తుంది, పైన ఫ్లోరల్ అనమాట.
ఓకే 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 ఓకే,
ఫ్లోరల్ వస్తుంది ఫ్లవర్. ఇక ఇది చూడండి ఇలా వచ్చేస్తుంది చిన్నగా బార్డర్ వచ్చేసి.
బాగుంది బాగుంది అసలుకి, చాలా బాగుంది.
దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఎలా మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇది ఒక పెద్ద బంపర్ ఆఫర్ అని చెప్తా నేను. చూడండి ఎలా ఉందో చూడొచ్చు, మస్తుగానే ఉంది అసలుకి.
ఇలా చూడండి ఇంకా బాగా కనిపిస్తుంది.
ఓకే
శారీ మీద బ్లౌజ్ కాంబినేషన్.
ఓకే, సూపర్ ఉందబ్బా శారీ. అబ్బా ఇంకోటి కూడా హైలైట్ రెడ్, అసలుకి రెడ్ వైట్ రావాలి కానీ కండ్లకు జిగేలంటది ఒక్కసారి కాదు, ఒకటి హార్ట్ బీట్ అయినట్టుగా.
అవునక్క. దీని స్పెషల్ ఏంటంటే అక్క, ఇందులో జూట్ టైప్ వస్తుంది అక్క, మధ్య మధ్యలో jute and dola mix, jute and dola mix అనమాట.
ఓకే, డోలాలోనే jute. Okay, jute and dola mix. అబ్బా
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. మన జూట్ ఫ్యాబ్రిక్ ఎలా కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ టైప్ ఉంటుంది సాఫ్ట్ గా.
ఓకే
ఇది ఎలా వచ్చేస్తుంది అనమాట. దీని బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్ గా ఉంది. దీని బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది చూడండి,
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి ఏక్దమ్ నెంబర్.
బాక్స్ బాక్స్ టైప్ ఉంటుంది అక్క. శారీ మొత్తం ఇది ఫ్లోరల్ గా దగ్గర పెట్టి చూస్తే ఐడియా వస్తుంది అనమాట. ఇది ఇలా కనిపిస్తుంది చూడండి,
ఓకే, చాలా బాగుంది అసలు, బాగా కనబడుతుంది అసలు శారీ టోటల్గా.
చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ బాగుంటుంది అక్క, చూడడానికి కూడా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే, దీని పళ్ళు.
దీని పళ్ళు అక్క ఇలా వస్తుంది
ఓకే, దీని పళ్ళు కూడా బాగుంది అసలుకి.
డిఫరెంట్గా చూడండి. ఏ శారీకి నేను చూపించిన ప్రతి శారీకి ప్రతి ప్రతి డిజైన్స్ కూడా డిఫరెంట్గా, పళ్ళులు కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా, అలా ఉంటాయి మా దగ్గర ఏ శారీ అని.
అవును,
ఇందులో కూడా వెరైటీస్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట.
ఇంకా చూడు దీంట్లో ఇంకా వెరైటీస్ వేరు, మళ్ళా దాంట్లో డిజైన్లు వేరు.
చూడండి
డోలా సిల్క్లోనే ఒక్కొక్క క్లాత్లో ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్తో
చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్ అన్నమాట.
అసలుకి చూడండి.
ప్రతి ఏ డిజైన్కి ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేకుండా ఒకటి కూడా ఇది అయ్యో ఇది ఇలాగుంది కదా, ఇది అందులో కలిసింది కదా అన్నట్టు కాకుండా డిఫరెంట్గా ఇది చూడండి, ఇది ఒక పళ్ళు.
ఆహా, బాగుంది అసలు నిజంగా అంటే చాలా చాలా బాగుంది లప్ప.
ఈ కలర్ కాంబినేషన్కి ఈ పళ్ళు సూట్ అయింది. ఈ విధంగా
చూడండి, మనకు ఎంతో మంది చదువు రాని వాళ్ళు కూడా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు, ఎంతో మంది Business చేస్తున్నారు, చదువు వచ్చిన వాళ్ళు చేస్తున్నారు, చదువు రాని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకల్లా ధైర్యం ఇచ్చేది ఒకటే ఒకటి, మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది, అందులో సందేహమే లేదు. ఇవి క్వాంటిటీ రూపంలో తీసుకోవాలి అంతే. బట్ మళ్ళీ ఇంకొకసారి ఇంకొక క్వశ్చన్ వేస్తున్నాం, ఫస్ట్ అడుగుతా, బట్ ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అడుగుతున్నా. బట్ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం 10,000 పెట్టుకోవాలక్క.
ఓకే.
కంపల్సరీ 10,000 పెట్టుకుంటే మీకు సిఓడి ఆప్షన్ పెడతాను. ఎలా అంటే 70% సిఓడి ఉంటుంది, 30% ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే అక్కడ పార్సల్స్ ఇక్కడ నుంచి అక్కడ తీసుకోవడానికి దానికి చిన్న చిన్న ఖర్చులు అనేది కంపల్సరీ ఉంటుంది కనుక మళ్ళీ మళ్ళీ ఒకవేళ కొంతమంది పార్సల్ తీసుకోకుండా అది అక్కడే ఉండిపోయింది అనుకో, నాకు అది ఒక రిటర్న్ వచ్చింది అనుకోండి, దానికోసం అనేసి ఏమవుతుందంటే 30% ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 30% పేమెంట్ అనేది చేయాల్సింది వస్తుందంట. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా జేరీ మనకు సూపర్ డూపర్ అసలు నిజంగా అంటే చాలా బాగుంది అసలుకి.
బాందిని వచ్చేసింది ఫ్లవర్ అండ్ చూడండి
చూడండి మొత్తం టోటల్గా ఇది
శారీ చూడండి, మొత్తం టోటల్గా చూపిస్తాను శారీ మొత్తం.
షైనబుల్ ఉంది బాగా.
అవునండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, ఇది స్మూత్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
బాందిని టైప్లో మనకు కలంకారీ డిఫరెంట్ కాన్సెప్ట్, రెండు కాంబినేషన్
రెండు కాన్సెప్ట్, టూ కాన్సెప్ట్ అనమాట. ఇదిగో చూడండి,
చాలా బాగుంది పటప. అసలు శారీ మీరు ఇగ్గుతుంటేనే తెలుస్తుంది ఎంత లెంత్ ఉంది అనేది అర్థమవుతుంది నాకైతే.
అదే కదా
పర్ఫెక్ట్గా మీరు నిజంగా ఎంత ఫ్యాక్ట్గా మాట్లాడిండ్రు అనిపించింది నాకైతే.
చూడండి,
చూడండి నెక్స్ట్ ఇంకొక శారీ చూసేద్దాం డోలా సిల్క్లో.
ఇది ఒక పళ్ళు, ఇది కూడా పళ్ళు, ఇది శారీ, ఈ శారీకి ఈ పళ్ళు చూడండి.
ఓకే, డోలా సిల్క్లోనే మీరు ఇంటికాడ Business చేసుకునే వాళ్ళకైనా, షాప్ పెట్టే తొల్లకైనా, లేకపోతే షాప్ పెట్టుకున్న వాళ్ళైనా, హోల్సేలర్ వాళ్ళైనా, ఎవరైనా హ్యాపీగా కాంటాక్ట్ కావచ్చు.
ఎగ్జాక్ట్
మనకు నిమవరి సిల్క్ మిల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళు వండర్ఫుల్ కలెక్షన్స్ మీ సొంతం చేస్తారు అసలు తక్కువ బడ్జెట్లో. మళ్ళీ చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా డోలా సిల్క్లో సీక్వెన్స్.
సీక్వెన్స్, ఇది ఫుల్ సీక్వెన్స్ అండి.
బాబా బట్ ఇవి చాలామంది అంటారు ఇవి కుచ్చుకోవడం అట్లా ఇట్లా అంటారు, అలాంటివి ఏముండవు?
ఏముండదు అక్క, రఫ్ ఉండదు. ఈ స్కిన్ సీక్వెన్స్ పెద్దవైతేనో కుచ్చుకుంటాయి అక్క. ఇవి చాలా చిన్న చిన్న 3 mm అంటారు వీటిని. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా రఫ్ చూడండి, నేను రఫ్గా అన్నా, నా స్కిన్ పైన వైట్గా వస్తుందా కనిపించట్లేదు అలా అనమాట.
లేదు లేదు లేదు, స్మూత్ వే అనుకుంటా.
చాలా స్మూత్నెస్ ఉంటుంది. ఈ సీక్వెన్స్ అనేది స్మూత్గా ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇలా వస్తుంది శారీ. ఫ్లోరల్ కూడా బాగుంటుంది, కట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది.
బాగుంది అసలు శారీ మాత్రం ఎక్సలెంట్ అసలుకి.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మా దగ్గర చాలా అంటే చాలా చాలా అన్ని కలర్స్, మినిమం 8 కలర్స్ అంటే 8 వేరే వేరే ఏదో ఏదో కాదు, మంచిగా ఆ యొక్క డిజైన్ అనేది ఆ యొక్క కలర్స్ మీద కనిపించేలాగా ఆ ప్రింటెడ్ ఏ ప్రింటెడ్ అయితే వేపిస్తామో ఆ కలర్ దాని మీద మ్యాచ్ అవుతుంది అనుకుంటేనే మేము ఆ కలర్ చేపిస్తాం. అట్లా ఇది చూడండి,
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు అసలుకి. చాలా చాలా సూపర్ అప్ప. దీని బ్లౌజ్ మళ్ళీ బా, బ్లౌజ్ కూడా చిన్న బుట్టాస్తో వచ్చేసింది.
దీని బ్లౌజ్ ఇది చిన్న బుట్టి వస్తుంది అక్క.
అవును
ఎందుకంటే ఇది ఫ్లోరల్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి కదా, దీనికి ఆపోజిట్ గా ఉండాలి అంటే మంచి లుకింగ్ రావాలి అంటే స్మాల్ ఫ్లవర్స్ రావాలి, అందుకనేసి ఇవ్వాలన్నమాట.
అవును అవును అవును. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది చూడండి, ఇది వచ్చేసి ఇంకా ఇది చూసినైతే నాకే ఎప్పుడు కొనుక్కొని ఎప్పుడు కట్టుకోవాలనిపిస్తుంది.
ఇది డోలాలో ఇంకా బాగుంది. ఇది హైలైట్ శారీలలో ఇది కూడా ఒకటి.
ఇలాంటివి చూడరా, ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
అసలుకి శారీ మాత్రం ఎక్సలెంట్. అసలు కలర్ కాంబినేషన్ కూడా అంతే రేంజ్లో.
చూడండి కలర్ కాంబినేషన్ కాదక బార్డర్ కూడా ఎక్సలెంట్ వచ్చేసింది దీనికైతే. అసలు చూడండి అసలు.
అవునవును, జకాట్ బార్డరా ఇది, జరీ బార్డరా?
అవునక్క జరి వస్తుంది అక్క.
ఓకే ఓకే
ఇదో వీవింగ్ కూడా జరి వీవింగ్ ఉంటుంది ఇది. కాకపోతే అంటే హెవీ కాకుండా ఈ యొక్క శారీకి తగ్గట్టుగా ఉన్న జరి అనమాట.
ఓకే.
కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది చూడండి.
చూడండి డోలాలోనే మనకు కొంచెం కాటన్ మిక్స్ అయినట్టుంది. ఇదైతే మనకు భలే ఉంది.
ఎగ్జాక్ట్లీ అక్క.
ఇది చూడండి ఎలా ఉండొచ్చు.
చూడండి చాలా అంటే చాలా. దీని పళ్ళు చూపిస్తాను అక్క, ఇది చూడండి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఓకే, దీని పళ్ళు కూడా చూసేది అండి ఇక మీరు కూడా చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
దీనికి ఇందులో బార్డర్ ఏదైతే వస్తుందో అదే మీకు శారీ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి.
ఓకే, ఇందులో ఏది వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా అదే వచ్చేసింది.
బార్డర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ ఇచ్చారు.
మస్తు అసలు, మస్తు జబర్దస్త్ అంట నేనైతే.
ఇది వచ్చేసి కలంకారీ పటోలా ప్రింట్ అక్క.
మళ్ళీ నెక్స్ట్ ఇంకా పటోలాలో మనకి పటోలా ఎవర్ గ్రీన్ మనకి.
ఇప్పుడు పటోలా మళ్ళీ రన్నింగ్ అవుతుంది అక్క, మళ్ళీ వచ్చేసింది.
ఇక పటోలా మళ్ళీ వచ్చేసిందా?
ఇది చూడండి మళ్ళీ అడుగుతున్నారు నాకు పటోలా శారీస్ కావాలి అనేసి.
చూడండి డోలాలోనే మళ్ళీ పటోలా శారీస్ మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు, ఎంత బాగున్నాయో చూడొచ్చు మీరు. అసలు ఏకదమ్ నెంబర్ 1 అసలుకి.
ఫ్యాబ్రిక్ బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా, బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఇచ్చాము.
అవునవును బాగుంది.
ఎవరికైనా సరే బ్లౌజ్ కుట్టించిన వాళ్ళు కూడా ఫీల్ అయ్యో నేను ఇంత పెట్టి కాస్ట్ పెట్టి కొనుక్కున్న బ్లౌజ్ రాలేదనే బాధ అనేది ఎవరు ఉండదు అక్క.
<laughs> అదైతే నిజం. అసలు చీర చూస్తే మస్తుంది కదా.
మంచిగా అనిపిస్తుంది, బ్లౌజ్ వస్తుందో రాదో అనే డౌట్ ఉంటుంది కదా, అలా ఏం లేకుండా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చూడండి 630 లెంత్ ఉంటుంది ఖచ్చితంగా నా ఫ్యాబ్రిక్. నాది ఏ చీర అయినా సరే అక్క 630 అంటే 630, 6 అంటే 6. నేను ముందుగానే మీరు నాకు కాల్ చేస్తే నేను ఆ కాల్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఏ చీర ఎంత అమౌంట్లో ఉంటుంది, ఎంత లెంత్ ఉంటుంది అని చెప్తాను.
ఓకే, స్క్రీన్ షాట్ పెట్టినా పర్వాలేదు, మీరు వీడియో పైన నెంబర్కి కాల్ చేసినా లేకపోతే స్క్రీన్ షాట్ పెట్టినా కూడా పర్వాలేదు. మనకు ఇక్కడున్న స్టాఫ్ లేకపోతే సుజాత గారు మీకు రిప్లై అనేది ఇచ్చేస్తారు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు, మస్తు అసలుకి అంటే చాలా చాలా బ్యూటిఫుల్ అసలుకి.
ఇది చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది.
ఎక్దమ్ నెంబర్ 1 అప్ప అంటే అసలుకి మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ అనేది ఎంత?
10,000 అక్క.
10,000. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ అంటే 30% ముందుగా పేమెంట్ చేయాలక్క, మిగతా అమౌంట్ సిఓడి మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత పే చేయాలి.
ఓకే. మన వాళ్ళు చాలామంది పల్లెటూర్లో ఉన్న వాళ్ళే లేకపోతే సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా కొంతమంది ధైర్యం చేయలేకపోతుంటారు Business చేయాలన్నా, చేసేటోళ్ళైనా సూరత్లో తీసుకోవాలి ఎట్లబ్బా నిజ వస్తాయో రావు అన్నట్టు. బట్ అలాంటి వాళ్ళకు నీ సపోర్ట్ ఏంటి?
ఖచ్చితంగా నేను 100% మీకు సపోర్ట్ ఇస్తాను. మీకు Business చేయడం రాకపోయినా నేను Business ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను.
ఓకే.
మళ్ళీ మీ ఊరు మీకు ఇది మీరు సెలక్షన్ చేసుకున్నారనుకో, నేను ఇదే మీకు పంపిస్తాను.
ఓకే.
ఇంకొక నెక్స్ట్ వన్, మీరు ఇది ఏ విధంగా మీకు పార్సల్ వస్తుందో రాదో అని భయం వస్తుంది కదా, దాంట్లో ఒకటి వీడియో తీసి పంపిస్తాం మీకు Packing చేసేటప్పుడు.
Okay. Okay.
Next ఈ రోజు బుకింగ్ చేసుకుంటే 24 hours 30 అవర్స్లో మాకు LR copy ఒకటి వస్తుంది, అది సెండ్ చేస్తా.
Okay. Okay.
Next one, మీ పార్సల్ రీచ్ అయ్యేంత వరకు, మీ చేతికి అందేంత వరకు నాది రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
Thank you so, నిజమంటే అసలు నిజమంటే thank you so much Sujatha గారు.
ఇంత మంచి chance.
మరి ఇంత పెద్ద మహాసముద్రం నుంచి మన వాళ్ళకి హెల్పింగ్ భలే చేస్తున్నారు మీరు. Thank you so much అసలుకి.
Thank you very much అక్క. మీ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా అక్క అందరికీ వెరీ వెరీ చాలా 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 thanks అండి. ప్రతి ఒక్కరు Business చేసుకోవాలి, మీ యొక్క బిజినెస్ని మీరు డెవలప్ చేసుకోండి. మళ్ళీ ఎవరైనా మధ్యలో ఆగిపోయిన వాళ్ళు కూడా మా దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని మీరు మళ్ళీ Business చాలు చేయండి, మీకు మంచి డెవలప్మెంట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
Okay, thank you so much Sujatha.
Thank you very much అక్క.
చూశారు కదా ఫ్రెండ్స్, సూపర్ కలెక్షన్స్ మీ సొంతం, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. నెంబర్ 1 కలెక్షన్లు, మళ్ళీ చెప్తున్నా మీకు, నెంబర్ 1 కలెక్షన్లు, తక్కువ బడ్జెట్లో కలెక్షన్లు మీకు నిమ్మవరి సిల్క్ మిల్స్లో దొరుకుతాయి. ఈ రోజు టోటల్ మీకు డోలా సిల్క్లోనే చూపించేది. బట్ వండర్ఫుల్ కలెక్షన్స్ అసలుకి. డోలా సిల్క్లో మీకు సీక్వెన్స్ వచ్చిన శారీస్ ఎన్ని ఉన్నాయి మళ్ళీ అడుగుతున్నా, డోలా సిల్క్లో సీక్వెన్స్ వచ్చిన శారీస్ ఎన్ని వేసింది ఆమె మేడం గారు, అదొక్కటి మీరు కామెంట్ పెట్టండి. 11 రూపాయలు అనేది మీరు గెలుచుకోండి. ఇలాంటి కంపెనీలతో మీరు ఖచ్చితంగా జోడి కావాలి, మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. మీకు చదువు వస్తుందా రాదా, నా యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరు చెప్తున్నా, మీకు చదువు రాకుండా నేనున్నా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రానివ్వను. మళ్ళీ చెప్తున్నా, మీరు హ్యాపీగా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే చాలు. నా యూట్యూబ్ Sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్, మళ్ళీ చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.